24 లక్షల మంది విద్యార్థుల జీవితాలతో కేంద్రం చెలగాటమాడుతోందని PCC అధ్యక్షురాలు షర్మిల ఆగ్రహం వ్యక్తం చేశారు. NTA ప్రతిష్టను దిగజార్చేలా నీట్ పేపర్ లీక్ స్కామ్ జరిగిందన్నారు. నీట్ విద్యార్థులకు న్యాయం చేయాలంటూ విజయవాడ లెనిన్ కూడలిలో కాంగ్రెస్ శ్రేణులతో కలిసి ఆమె నిరసన చేపట్టారు. పరీక్షలో అవకతవకలు జరిగినట్లు ఆధారాలున్నా ఇంతవరకు NTAపై చర్యలు తీసుకోలేకపోవడం అనుమానాలకు తావిస్తోందన్నారు.
డాక్టర్లు అవుదాము అని ఆశపడ్డ 24 లక్షల మంది విద్యార్థులతో బీజేపీ పార్టీ ఆటలాడుతుంది. NTA ప్రతిష్టను దిగజార్చేలా ఎన్టీఏలోని వారే పేపర్ లీకులకు పాల్పడి దీన్ని ఒక స్కామ్గా, NTA పేపర్ లీక్ స్కామ్గా కరప్షన్ ఉంది అని తేలే విధంగా ఈరోజు సాక్ష్యాలు ఆధారాలతో సహా బయటపడ్డాయి. అయినా కూడా NTA ఇంతవరకు బిడ్డలకు క్షమాపణ చెప్పలేదు. చెప్పకపోగా సమర్థించుకునే ధోరణిలో కేంద్ర ప్రభుత్వం, విద్యాశాఖ మంత్రి ఏ చర్యలు తీసుకోలేదు అంటే వాళ్ళ హస్తం కూడా ఈ స్కామ్లో ఉంది, నీట్ స్కామ్లో ఉంది అని అనుకోక తప్పడం లేదు. సుప్రీంకోర్టు ఏమో ఒక్క చిన్న అవకతవక జరిగినా కూడా యాక్షన్ తీసుకోవాలి అని చెప్పినప్పటికీ కూడా, ఇన్ని అవకతవకలు ఉన్నా కూడా ఇంతవరకు NTA మీద ఏ యాక్షన్ తీసుకోలేదు కేంద్ర ప్రభుత్వము. తీసుకోకపోగా ఒక ప్యానెల్ వేస్తారట. ఏం ప్యానెల్ వేస్తారండి? ఎప్పుడు విచారణ జరుగుతుందండి? మీరు ప్యానెల్ వేస్తే మాత్రం ఇంకోసారి ఎగ్జాములు జరుగుతాయని కానీ, ఆ ఎగ్జామ్లో మళ్ళీ లీకులు ఉండవని కానీ గ్యారంటీ ఏముంది? సిబిఐతో ఎంక్వైరీ జరగాలి.